అంటే ఇప్పుడు బేసిక్‌గా మీరు ఎప్పటినుంచో ఇండస్ట్రీలో ఉన్నారు. మీకు డైరెక్టర్స్ తెలుసు, యాక్టర్స్ తెలుసు, ఎందరో వస్తూ ఉంటారు కదా ఎడిట్ అనేసరికి. మరి అంత నర్వస్‌నెస్ దేనికి? ఏదో కొత్త ఆర్టిస్ట్ లాగా ఈరోజే బస్ దిగి ఫస్ట్ సినిమా లాగా ఎందుకు అంత అంత ఇది నర్వస్ ఫీల్ అయ్యారు?
నాకు కొంచెం లేడీస్తో మాట్లాడడం అంటే కొంచెం భయం ఎక్కువ, చిన్నప్పటి నుంచి బాగా భయం ఎక్కువ.
హ్మ్.
మా సినిమాలో ఉత్తరా అని అసోసియేట్ ఎడిటర్ ఉన్నారు కార్తీక్.
హ్మ్. హ్మ్.
ఆవిడ రెగ్యులర్గా మాకు కాస్ట్యూమ్స్ కానీ ఇవన్నీ కూడా తనే చూసుకునేది.
హ్మ్.
నేను ఆవిడతో మాట్లాడడానికి నాకు సంవత్సరంన్నర పట్టింది.
ఓకే.
అంటే రెగ్యులర్గా డైలీ షూట్కి వెళ్తా కలిసి వర్క్ చేస్తున్నా కూడా నాకు కొంచెం టైం పడుతుంది.
హ్మ్.
కో ఆర్టిస్టులు అంటే కొంచెం తొందరగానే ర్యాపో బిల్డ్ చేసుకోవడానికి ట్రై చేస్తాను, అంటే వాళ్ళ దగ్గర నుంచి టైమింగ్ పట్టుకోవడానికి.
ఓకే. అంటే మినిమమ్, మినిమమ్ వన్ ఇయర్ పడుద్దనమాట. అంటే ఎవరితోన్నా ర్యాపో బిల్డ్ చేసుకోవాలంటే.
<laughs> విడిగా బయట అయితే సెట్స్కి వస్తే ఆ ప్రాబ్లం ఉండదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకని ఫస్ట్ డే కొంచెం అనిపించినా కూడా సెకండ్ డే వెళ్ళి గుడ్ మార్నింగ్ అండి అని మాట్లాడేసి.
హ్మ్. హ్మ్. సో, అయితే యాక్చువల్‌గా ఇంతకుముందు అన్నారు కదా! ఆహ్, ఎడిట్‌లో చేసినప్పుడు ఏంటంటే కృష్ణవంశీ గారు ఇలాంటి వాళ్ళు చేసినప్పుడు ఏంటంటే హీరోలు కూడా వస్తుంటారు అప్పుడప్పుడు ఎడిట్‌కి చూసుకోవడానికి. సో, మరి ఏ ఏ హీరోలు వచ్చేవాళ్ళు? ఎవరన్నా హీరోలతో మాట్లాడడం గాని, ఎక్స్‌పీరియన్సెస్ గాని ఏమన్నా ఉన్నాయా? మీకు షేర్ చేసుకోవాలంటే యాక్చువల్‌గా?
సాయిధరమ్ తేజ్ అన్న రెగ్యులర్గా శ్రద్ధలోకి వచ్చేవాళ్ళు. ఎందుకంటే నవీన్ గారు, నరేష్ గారు వాళ్ళ అబ్బాయి నవీన్ గారు అప్పుడు ఆయన కూడా ఎడిటర్గా చేసేవాళ్ళు.
హ్మ్. అవును. ఎడిటర్ కింద చేశారు. అవును. హ్మ్.
సో నవీన్ గారు మేము కలిసి శ్రద్ధలయలో వర్క్ చేస్తుండేవాళ్ళం.
హ్మ్.
సో మనోజ్ అన్న రెగ్యులర్గా వచ్చేవాళ్ళు, సాయిధరమ్ తేజ్ అన్న రెగ్యులర్గా వచ్చేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
వాళ్ళతో కలిసి గ్యాప్ టైంలో నవీన్ గారు నవీన్ గారు మేమందరం కలిసి క్రికెట్ ఆడేవాళ్ళం శ్రద్ధలయలో.
హ్మ్.
ఫన్ ఎక్స్పీరియన్స్ ఆ టైం బాగుండేది. అంటే వర్క్ వర్క్ ఉండేది, ఎంజాయ్మెంట్కి ఎంజాయ్మెంట్ ఉండేది బాగా.
ఎంజాయ్‌మెంట్, ఎంజాయ్‌మెంట్ ఉండేది.
యా,
బట్ మరి ఇప్పుడు యాక్టర్ కింద మీరు ట్రయల్స్ చేసిన తర్వాత ఇప్పుడు కార్తీక్ ఈ సినిమాకి తీసుకున్నప్పుడు ఫ్రెండ్ కదా అని తీసేసుకున్నాడా? లేకపోతే ముందు దానికి కూడా ఆడిషన్ చేసి ఇయన్నీ అనుకున్న తర్వాతే ఇది చేసుకున్నారా?
ముందు ఆడిషన్ తీసుకున్నారండి.
హ్మ్.
ఎస్, ఈ సినిమా కంటే ముందు చౌర్యపాఠం అని ఇంకొక సినిమా కార్తీక్ రైటింగ్ అండ్ డిఓపిగా చేసిన సినిమా ఒకటి ఉంది.
హ్మ్. దానికి ఆ! అవును. అది ఆల్రెడీ రాబోతుంది కదా! యాక్చువల్‌గా.
ఎస్, టీజర్ అది రిలీజ్ అయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఆ సినిమాకి ఫోన్ చేసి ఒక క్యారెక్టర్ ఒకటి ఉంది, అది సరిపోతుంది, ఒకసారి రారా మాట్లాడదామని చెప్పని పిలిచి మాట్లాడి అది చేశారు.
హ్మ్.
ఈ క్యారెక్టర్కి ఏంటంటే ఈగిల్లో క్యారెక్టర్కి పర్టికులర్గా ఒక స్టైల్ అనుకున్నారు అనమాట.
హ్మ్.
అంటే తెలుగు మాట్లాడుతుండాలి, వచ్చిరాని ఇంగ్లీష్ మాట్లాడుతుండాలి, సో మొత్తం మిక్స్డ్ లాంగ్వేజ్ ఉండాలి దాంట్లో, అది పక్కా ఊరోడై ఉండాలి మళ్ళీ.
మాట్లాడుతుండాలి. హ్మ్. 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 హ్మ్.
సో అది ఎలా సెట్ అవుతావు, సెట్ అవ్వవా, సెట్ అయితేనే తీసుకుంటా, ఎంత ఫ్రెండ్ అయినా కూడా కుదరదు, క్యారెక్టర్ ఇంపార్టెంట్ మనకి అని పిలిచి ఫస్ట్ చెప్పి ఒక టూ డేస్ టైం కావాలంటే ఓకే టైం తీసుకో పర్వాలేదు అని చెప్పని టైం ఇచ్చి చూసి ఓకే చేస్తున్నావు, చిన్న చిన్న చేంజెస్ ఉన్నాయి, మనం సెట్కి వెళ్ళకన్నా చేసేసుకోవచ్చు, యాడ్ ఆన్స్ ఇవి కావాలి, ఇవి చూసుకో ఈ లోపు సెట్కి వెళ్ళే లోపు అని కొంచెం టైం ఇచ్చి సో అట్లాగే తీసుకున్నారు.
హ్మ్. హ్మ్. <chuckles> హ్మ్. యెస్. యెస్. హ్మ్. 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 ఆహ్, పుష్ చేసారు యాక్చువల్‌గా.
యా.